Hi friends, Godadevi స్వయంభూగా వెలిసిన ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాము. దేశంలోని ప్రాచీన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. సుమారుగా ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఈ ఆలయానికి ఉంది. ఈ ఆలయంలో గోదాదేవి రంగనాథ స్వామి వారితో కలిసి దర్శనమిస్తారు. ఈ ఆలయం ఎక్కడ ఉందో దాని విశేషాలు తెలుసుకుందాము. రంగారెడ్డి జిల్లా ఘట్కేసర్ మండలంలోని ఏదులాబాద్ అనే గ్రామంలో ఆండాల్ సమేత శ్రీమన్ రంగనాథ స్వామి ఆలయం ఉంది. పచ్చని పొలాల మధ్య చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, ఆలయం చుట్టుపక్కల చెరువుతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని ఆరు వందల సంవత్సరాల క్రితం అప్పల దేశికాచార్యులు నిర్మించారు. ఈ ఆలయంలో గోదాదేవిని గాజుల ఆండాలమ్మ రంగనాయకిగా పిలుస్తారు. దేశంలో రెండు మాత్రమే ఈ ఆలయాలు ఉన్నాయి. ఒకటి తమిళనాడు రాష్ట్రంలోని విల్లిపుత్తూరు గోదాదేవి ఆలయం, రెండవది telangana రాష్ట్రంలో ఉన్న ఆండాల్ సమేత రంగనాయక ఆలయం. అయితే ఒక భక్తుడికి స్వప్న దర్శనమిచ్చి అమ్మవారు తన జాడను తెలియజేసిందని, ఆమె ఆదేశం మేరకే స్వయంభూ విగ్రహాలను ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. అమ్మవారిని ధనుర్మాసంలో దర్శించి అమ్మవారికి ముడుపులు కట్టి ఏమైనా కోరిక కోరుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ధనుర్మాసంలో అమ్మవారి జాతర చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఒక్కో ముడుపుకు రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే ముందుగా ఉప్పల్ చేరుకోవాలి. అక్కడి నుండి ఘట్కేసర్ చేరుకోవాలి. ఘట్కేసర్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ అద్భుతమైన ఆలయం. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.